విద్యార్థులు బాగా చదువుకొని తల్లిదండ్రులకు తమ ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొని కలెక్టర్ హైమావత్తో కలిసి మొక్కలు నాటారు. శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో మొదటి సంవత్సరం చేరిన విద్యార్థులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపారు. ఇంజనీరింగ్ కాలేజీలో మొదటి సంవత్సరంలోనే అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని అన్నారు. Class rooms, labs, hostel facilities అన్నీ ఉన్నాయని, ఇంజనీరింగ్ విద్యార్థులు బాగా చదువుకొని మంచి పేరు తేవాలని అన్నారు. ఇంకా ఏ సమస్య అయినా నా దృష్టికి తీసుకురావాలని తెలిపారు. త్వరలోనే ముప్పై ఎకరాల్లో హుస్నాబాద్ శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల సొంత భవనాన్ని నిర్మిస్తామని అన్నారు. ముఖ్యమంత్రిని తీసుకొచ్చి నూతన భవనానికి శంకుస్థాపన చేస్తామని తెలిపారు. ప్రతి క్షణం ఏం నేర్చుకుంటున్నాను అని శోధిస్తూ ఉండాలి. జీవితంలో లక్ష్య సాధనకు ముందుకు పోవాలని విద్యార్థులకు సూచించారు.
ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్తా ఉన్నాను. గతంలో ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ప్రభుత్వంలో పేదలకు భూములు ఇవ్వడానికి అవకాశం ఉండే, నిధులు స్కీమ్స్ కింద లబ్ధి చేకూరడానికి అవకాశం ఉండే. ఇప్పుడు అన్నీ కూడా సాచురేషన్ అయిపోయి భూములు దొరికాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కటే ఒకటి ప్రభుత్వం చేయగలిగేది విద్య. నేను కూడా ఒక విద్యార్థి నాయకుడిని. ముఖ్యమంత్రి ఆలోచన కూడా ఎవరు దొంగలించలేని ఆస్తి, స్వయంగా ఎదగడానికి ఉపయోగపడేటువంటి వ్యవస్థ, మన యొక్క జీవితాల లోపల మార్పు తెచ్చుకునేటువంటి అవకాశం ఒక విద్యతోటి ఉంది. ఆ విద్యకు సంబంధించిన ప్రభుత్వం తరఫున అన్ని రకాల అవకాశాలను, సౌకర్యాలు కలగజేసే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా education is the most priority subject for this Telangana ప్రజాపాలన ప్రభుత్వం. సో మీరు దాని అవకాశాన్ని వినియోగించుకోండి. అందుకే అన్ని రకాల రిక్రూట్మెంట్తో పాటుగా యూనివర్సిటీస్ని స్ట్రెంగ్తన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీకు ఒకటే కోరుతాను, దయచేసి education is most priority. Students learning is very important ఈ ఏజ్లా. కాబట్టి ఎప్పుడు పరిశోధన మైండ్ ఎప్పుడు శోధిస్తుండాలి, ఏం నేర్చుకోవాలి, ఏం నేను కొత్త కనుక్కోవాలి, ఇన్నోవేటివ్ ఐడియాలు నా దగ్గర ఏం రావాలి అనే ఒక ఆలోచన కలగాలి. చాలామంది జీవితంలో పుడతారు, పెరుగుతారు, దశకు పోతారు. అట్లా కాదు. హమ్ కుచ్ హై అనేటువంటి రావాలన్నప్పుడు ఒక టెక్నికల్ ఎడ్యుకేషన్ చదువుతారు. మీరు ఇతరులకు మోడల్గా ఉండాలి. ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతూ.